హాయ్ ఫ్రెండ్స్, dvr ఫామ్లోని ఆవులు ఇవి. పుంగనూరు జాతి ఆవులు మీరు ఎప్పుడైనా చూసారా? ఇదిగో పొట్టి ఆవు, 2.5 అడుగు 3 అడుగులు ఉంటుంది. పుంగనూరు ఆవులు ఇవి. ఇవి వచ్చేసి మన మామూలు నాటావులు. ఇదిగో పుంగనూరు ఆవుల్లో ఇది ఒక రకము. ఇవి మామూలుగా మన ఆవులు. అన్న, ఆ దూడ కూడా పుంగనూరు ఆవే కదా ఇది? పుంగనూరు జాతికి చెందిన ఇంకొక ఆవు చూడండి. ఇదిగో ఇది మన ఆవులు, ఒంగోలు జాతి ఆవులు ఇవి. ఒంగోలు జాతి ఆవులు, పుంగనూరు ఆవులు ఇవి దానాకు వచ్చాయి. నా వీటి షెడ్ ఎక్కడన్నా? వెనకమల. ఓకేనా. ఇప్పటి వరకు లేవు ఈ షెడ్లో, ఇప్పుడే వచ్చాయి. చూడండి అన్ని ఆవులు. ఇది తరుపు, అంటే ఇంకా పిల్లలు లేదు. ఈ రెండు మాత్రం పుంగనూరు ఆవులు. ఇది ఒక జాతి రకము ఆవు, ఇది ఒక జాతికి సంబంధించింది. ఇది ఇంకొక చిన్న దూడ ఉంది చూడండి. చూడండి ఎంత బాగా, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఆహా, అన్న చూడు ఎలాగ ఆడుకుంటున్నాడు. చాలా క్యూట్గా ముద్దుగా ఉంది కదా. ఇంట్లో కూడా సాకోవచ్చు. ఇంతకన్నా ఇంకా చిన్న ఆవులు ఉన్నాయంట పుంగనూరులో. ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe friends.